శివ శివమూర్తి గణనాథ, శివుని కుమార గణనాథ.
మాది వెల్మల్ గ్రామం, నా పేరు మహేష్. ఈ హల్చల్ యూత్ వాళ్ళు ఇది రెండోసారి. పోయినసారి మట్టి గణపతి స్టార్ట్ చేసారు. అప్పుడు కూడా ఒక వెరైటీ ఉండాలని ట్రాక్టర్ నడిపించే విధంగా ఒక గణపతి చేయించారు. అప్పుడు కూడా చాలామంది అట్రాక్ట్ అయ్యారు దీనికి. మళ్ళీ ఇంకోసారి ఏం చేద్దామని చెప్పేసి మన ఊళ్ళో ఆడవాళ్ళు బాగున్నారు బీడీలు చేసేవాళ్ళు, ఇది ఒకటి వెరైటీగా స్పెషల్గా చేయించుదాం గణపతి అని చెప్పేసి NIZAMABAD వెళ్ళడం జరిగింది. అక్కడ కూడా చేయడం చాలా కష్టమైతే అని చెప్పినా కానీ పిల్లలు బాగా ఇంట్రెస్ట్తోని ఖర్చు ఎంతైనా పర్లేదు, మా ఊళ్ళో బీడీలు చేసే వాళ్ళు బాగున్నారు కాబట్టి వాళ్లకు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఇది ఒక విధంగా ప్రత్యేకంగా తయారు చేయించడం జరిగింది. ఇలా మహిళలు కూడా అందరూ ప్రతి ఒక్కరు వచ్చి చూసి చాలా ఆనందిస్తున్నారు. ప్రతి ఒక్కరు మహిళలకు బీడీలు చేసే వాళ్ళకు చాలా సంతోషంగా ఉంది. ఆకత్రించడం కానీ, దారం చుట్టడం కానీ, గణపతి తంబాకు ఆకు వేయడం కానీ వాళ్ళకు మంచి అట్రాక్షన్గా అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళలో ఒక గణపతి అనేది మా ఇంట్లో కూడా సేమ్ ఇట్లా కార్ఖాన్స్ ఎట్లా ఎట్లుంటారో సేమ్ అట్లా అదే విధంగా వాళ్ళు బాగా సంతోషిస్తారు. ప్రతి ఒక్కళ్ళు లీడ్ చేస్తారు గణపతి. హల్చల్ యూత్ వాళ్ళు ఇది చాలా గర్వకారణం. వెల్మల్ రెండోసారి చాలా గణపతులు ఉంటాయి కానీ ఇది ఒక స్పెషల్గా తయారు చేసి హల్చల్ యూత్ వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు.
గణపతి ఏంటికంటే బీడీలు చేస్తున్నామని వెల్మల కాడ అందరూ బీడీలు చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి మా పిల్లలు తీసుకొచ్చిండ్రు. మా కొడుకు అందరూ మా పిల్లలు అందరూ తీసుకొచ్చారు. 12 మంది ఉంటారు. ఇక నిరుడు సంది మంచి మట్టి గణపతి తీసుకొస్తున్నారు. వెల్మల గ్రామంలో బీడీలు చేసేటోళ్ళు బాగుంటారు కాబట్టి బీడీలు చేసేటోళ్ళని తీసుకొచ్చిండ్రు. ఆడవాళ్ళని అందరికీ గమ్మత్తు సంతోషం ఉన్నది.
ఎట్లా అనిపిస్తుంది?
బీడీలు చేసేటోళ్ళు అంటే బాగా మంది బీడీలు చేసేటోళ్ళు ఉన్నారు కాబట్టి వెల్మల గ్రామంలో బీడీలు చేసేటోళ్ళు తీసుకొచ్చిండ్రు మా పిల్లలు, మా కొడుకులు. మా కార్ఖానలో వేసినట్లనే కొడుతున్నారు, అక్కలు లెక్క కొడుతున్నారు, మా అక్కలు లెక్క కొడుతున్నారు వాళ్ళు. మా కార్ఖానలో వేసినట్లు సంతోషం గమ్మతున్నది. ఆకు కత్తిరించుడు, దారం చుట్టుడు, సాంచలు, బీడీలు అన్నీ మంచిగానే ఉన్నాయి. వెల్మల గ్రామంలో అందరు చేస్తారు కాబట్టి.
మండలం నందిపేట్, డిస్టిక్ NIZAMABAD. అయితే మేము గణపతి పెట్టడానికి కారణం ఏంటంటే, ఆడవాళ్ళు చాలా అంటే వాళ్ళు డే అనక నైట్ అనక చాలా కష్టపడి ఎప్పుడు బీడీలు చేసేవారు. వాళ్ళని గుర్తించాలని ఒక కాన్సెప్ట్తో మేము ఇలా చేయడం జరిగింది. 2024లో కూడా మట్టి గణపతి పెట్టాము ట్రాక్టర్. అయితే ఇదే విధంగా మనం కలుషితం కాకుండా ఇక మట్టి గణపతి పెట్టాలని ఎప్పుడు ఇదే విధంగా చేస్తామని ఇయర్ ఇయర్ ఇట్లా డిఫరెంట్గా ఇప్పుడు ఇది నెక్స్ట్ ఇంకోటి ఇలా పబ్లిక్కి ఇలా తెలియజేయడం అని, ఇలా గణపతి ఓన్లీ ఒక ఇది కాకుండా మనుషులకు మన గుర్తించే విధంగా వేరే వేరే కాన్సెప్ట్తో ఇది అని అనుకుని మేము ఒక చిన్న ఆలోచనతో ఇది చేయడం జరిగింది. మాకు ఇది ఖర్చు వచ్చేసి ఓన్లీ 30,000 అయింది, తక్కువ రేట్లోనే అయిపోయింది మాకు.